Hello people, welcome back to my channel Deepika's Kitchen. గుడిలో ప్రసాదంగా పెట్టే రుచికరమైన చింతపండు పులిహోరని తింటే మైమరిచిపోయేలా ఇంట్లోనే ఎలా టేస్టీగా చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. పులిహోర తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసి దోరగా వేయించుకోవాలి. కావాలంటే మీరు 4 ఎండుమిర్చి, కొన్ని నువ్వులు కూడా వేసి చేసుకోవచ్చు ఈ పులిహోరని. ఎండుమిర్చి, నువ్వులు వేసి చేసే ఈ పులిహోరని నేను ఇంకో వీడియోలో కూడా పోస్ట్ చేస్తాను. ఇప్పుడు 100 గ్రాముల వరకు చింతపండును తీసుకొని కడిగి నానబెట్టుకోవాలి. వేడి నీళ్లు పోస్తే చింతపండు నుండి గుజ్జు ఈజీగా సెపరేట్ అవుతుంది. లేదంటే మీరు మిక్సీలో వేసి కూడా గుజ్జును సపరేట్గా తీసుకోవచ్చు. ఇప్పుడు పులిహోరకి అన్నం కోసం ముందుగా మీ క్వాంటిటీకి సరిపడా రైస్ని వాష్ చేసి పెట్టుకోవాలి. కుక్కర్లో అయితే ఈజీగా అయిపోతుందని నేను కుక్కర్ యూజ్ చేస్తున్నాను. ఒక కప్పు బియ్యంకి గాను 2 కప్పుల వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకొని 2 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఒకవేళ పాత బియ్యం అయితే 3 విజిల్స్ వచ్చినా కూడా బియ్యం అన్నం పుల్లలు పుల్లల్లా అవుతుంది. ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, మెంతులని మెత్తగా పౌడర్ లాగా దంచుకోవాలి. మీరు హెవీ క్వాంటిటీలో చేసే మిక్సీలో కూడా పట్టుకోవచ్చు. ముందుగా నానబెట్టుకున్న చింతపండులోని గుజ్జును అంతా సపరేట్గా తీసుకుని వడకట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను పెట్టుకొని తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొంచెం పసుపు, 10 మిరియాలు వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు, అదేవిధంగా రుచికి సరిపడేలా ఉప్పు వేసుకోవాలి. ఈ చింతపండు రసం మరుగుతుండగా ఒక 2 నుంచి 3 ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ నేను తాలింపులోనే వేస్తాను ఎప్పుడు. ఇలా ఈ చింతపండు గుజ్జును ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు మరిగించుకోవాలి. చింతపండు రసం కాస్త పేస్ట్లా అయి దగ్గరికి వచ్చేలా మరిగించుకోవాలి. ఇప్పుడు పులిహోర తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాటి గిన్నెను పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు వేసి చిటపటలాడే అప్పుడు పల్లీలు వేసుకొని కలుపుకోవాలి. పల్లీలు మొదటగా వేస్తేనే కరకరలాడుతాయి. ఇప్పుడు 3 నుండి 4 ఎండుమిర్చి, 3 పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. అదేవిధంగా 2 రెమ్మల కరివేపాకు, ఒక గుప్పెడు శనగపప్పును వేసి కలుపుకోవాలి. తాలింపు అయ్యేలోపు వండుకున్న అన్నంని ఒక బేషన్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి.
అన్నం వేడిగా ఉన్నప్పుడే అన్నంలో పసుపు వేసి కలుపుకోవాలి. మీరు రైస్ కుక్కర్లో పెట్టినప్పుడు కూడా పసుపు వేసుకోవచ్చు. తాలింపు మంచిగా వేగాక ముందుగా తీసుకున్న చింతపండు పేస్ట్ని ఇప్పుడు ఇందులో వేసి కలుపుకోవాలి. చింతపండు పేస్ట్ని తాలింపులో వేసి 2 నుంచి 3 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు నూనె పైకి తేలుతుండగా ముందుగా దంచి పెట్టుకున్న మెంతులు, ధనియా పౌడర్ని వేసి 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలి. ముందుగా చల్లార పెట్టుకున్న అన్నంలో ఈ చింతపండు పేస్ట్ని వేసి కలుపుకోవడమే. మీ రుచికి ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు కూడా వేసి కలుపుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ప్రసాదం పులిహోర రెడీ. పండుగలప్పుడు వరలక్ష్మి వ్రతానికి, వినాయక చవితికి, నవరాత్రుల్లో ఇలా ఈజీగా చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. చాలా చాలా బాగుంటుంది. వినాయక చవితి ప్రసాదం రెసిపీలో ఇప్పుడు మనం చేసే ఈ క్రీమీ సేమ్యా పాయసం తింటుంటే అమృతంలాగా చల్లారిన చిక్కబడని పాయసంని చూసేయండి. పండగలకి, స్పెషల్ అకేషన్స్కి ఏమైనా స్వీట్ చేయండి అంటే ముందుగా గుర్తొచ్చే ఈ సేమియా పాయసాన్ని ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు నెయ్యిలో కాజుని వేసి దోరగా వేయించుకోవాలి. అందులో 4 నుండి 5 బాదం పప్పులు, కొన్ని కిస్మిస్లు వేసి వేయించుకోవాలి. 2 నుండి 3 నిమిషాల పాటు నెయ్యిలో వేపుకోవాలి. టైం కాదు కానీ కాజు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేంపుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో ఒక కప్పు సేమ్యాను వేసి వేంపుకోవాలి. నేను రోస్టెడ్ సేమ్యా కాకుండా నార్మల్దే యూజ్ చేస్తున్నాను. సేమ్యా వేగడానికి 2 నుండి 3 నిమిషాలు పట్టొచ్చు. ఈలోపు మనం ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని స్టవ్ ఆన్ చేసి మరిగించి పెట్టుకోవాలి. సేమ్యా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ లీటర్ పాలు పోసుకోవాలి. నేనైతే ప్యాకెట్ పాలనే యూజ్ చేస్తున్నాను. 2 నుండి 3 నిమిషాల పాటు సేమ్యా బాయిల్ అవుతుండగా 4 యాలకులు వేసి దంచుకోవాలి. ఇప్పుడు ఒక కప్ సేమ్యాని 6 నుండి 7 స్పూన్ల షుగర్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న కాజు, బాదం, కిస్మిస్ని పాయసంలో వేసి కలుపుకోవాలి. కాజు బాదం వేసాక ఒక 2 నిమిషాల పాటు స్టవ్ పైనే ఉంచాలి.
ఇలా చేస్తే 2 గంటలైనా గట్టిపడ. హలో పీపుల్, ప్రసాదం రెసిపీలో ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ శనగల ప్రసాదం. ఇది ఈవినింగ్ స్నాక్స్గా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ చాలా చాలా బాగుంటుంది, ఎంతో హెల్దీ కూడా. ఇప్పుడు ఒక కప్పు శనగలు తీసుకొని నీళ్లు పోసి 5 నుండి 6 గంటల వరకు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న శనగలను ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో వేసి తగినన్ని నీళ్లు పోసి కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకోవాలి. శనగలు ఉడకడానికి 4 నుంచి 5 విజిల్స్ వస్తే సరిపోతుంది. 4 నుండి 5 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు స్టీమ్ తీసేసి కుక్కర్ నుండి శనగలను సపరేట్గా చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అదేవిధంగా 2 పచ్చిమిర్చి చీలికలు, 2 ఎండుమిర్చి వేసి కలుపుకోవాలి. ఈ విధంగా చిటికెడు పసుపు వేసుకోవాలి. ఉడికించుకున్న శనగలు వేసుకుని 2 నుండి 3 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం పచ్చి కొబ్బరి తురుము వేసి కలుపుకోవాలి. కావాలంటే మీరు లైట్గా సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇదే స్నాక్స్గా చేసుకున్నప్పుడు తాలింపులో ఆనియన్ వేసుకొని నిమ్మరసం పిండుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రసాదం రెసిపీస్లో ఎప్పుడు చేసే రవ్వ కేసరి సాఫ్ట్గా గుడిలో పెట్టే ప్రసాదంలా రావాలంటే ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక జీడిపప్పు పలుకులు, బాదం, కిస్మిస్లను వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్పు రవ్వను నెయ్యిలో వేసి కలుపుకోవాలి. 5 నుండి 6 నిమిషాల పాటు రవ్వను కలుపుతూ వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే రవ్వ కేసరి టేస్టీగా ఉంటుందనే విషయం గుర్తుంచుకోండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక రవ్వని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను పెట్టుకొని ఒక కప్పు రవ్వకు గాను 3 కప్పుల నీటిని తీసుకొని వేడి చేసుకోవాలి. మరుగుతున్న నీటిలో ముందుగా నెయ్యిలో వేయించుకున్న రవ్వను కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేశారంటే ఉండలుగా అయిపోతుంది. 2 నిమిషాల తర్వాత రవ్వ నీళ్ళల్లో కలిసిపోయాక ఒక కప్పు రవ్వకు 1.5 కప్పు చక్కెరను వేసి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం యాలకుల పొడి వేసి ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి కలుపుకోవాలి. చాలా సింపుల్గా అయిపోయింది కదా ప్రసాదం రెసిపీస్. మీరు ఈ వినాయక చవితికి చేసి చూసి కమెంట్లో చెప్పండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.